గుడ్లు కూడా వేసావు కదా, చక్కగా ఈ గుడ్డు ముక్క పెట్టుకుందంటే అద్భుతంగా ఉంది.
వారు అవుతాను
ఎంత అది?
ఎంత
80.
ఇవి కిష్టమోసులు. ఇవి
పెట్టానా
ఇవెంత?
మొత్తం మొత్తం కదా
సగం చాలులే, మొత్తం ఎందుకు?
సగం అయితే 100 రూపాయలు
ఏం తీసుకుందాం?
నీ ఇష్టం, నువ్వేం తింటావు చూడు.
నేను తెలియదు. బాగుంది. చేప చేప తినేది మధ్యలో
ఇది ఎంత చేప రాకండి?
రెండు 400.
ఆ?
రెండో మూడో?
రెండు నాన్న.
ఎందుకు రెండు నాలుగు? ఎక్కడ లేని రేట్లు చెప్తున్నారు మరి.
అమ్మ 400 అంటే 400 ఇచ్చేస్తారా? ఎరా ఇచ్చేయటం లేదు. ఏంటి అంటే అబ్బాయికి ఇచ్చేయమ్మా.
చిన్నయ్యేగా.
రెండు ఒక సైజు ఉంది, ఒకటి ఒక సైజు.
అవునులే, కాకపోతే కేజీ ఉండిద్దేమో, కేజీ కూడా కష్టమే.
కేజీ కూడా కష్టం కదా. అలాగే
ఈ పెద్దది ఉండొచ్చులే కేజీ అంటే.
నేను అదే అన్నాను.
కిష్టయ్యాగా ఇవి, చెరువు కాదుగా.
చెరువియ్యలేవే.
చెరువు తెచ్చేసారు నిజం చెప్పేసి. ఈ అంటే కిష్టయ్య తెలుసు.
ఏ
చూడమ్మా ఏ తీసుకుంటా.
నీ ఇష్టం, నువ్వేం తినేవాడివి, నువ్వేం తింటావు అది తీసుకో.
మంచిగా బోని
నేనేం చెప్పను. నీకు ఏది తినాలనిపిస్తే అది తీసుకో. నాకు తెలీదు ఆ చేపల గురించి. ఎందుకు తిన్నావు?
చేపలు
నోటికి నొప్పి తినడానికి.
చెరువయ్యాగా ఇవి.
అవి చెల్లి ఇష్టం
కిష్టమాసులు తీసుకుందాంలే.
చెప్పాను చూద్దాం చేవి అని
చేస్తాను, చూపించుకో.
సగమైనా మొత్తమైనా
సగం చాలు, నువ్వు అంత రేటు చెప్తే ఎలాగా? 100 రూపాయలు అంటున్నావు. అవి ఎన్ని ఉన్నాయి?
100 రూపాయలు అంటే అంత రేటేనా?
అవునా, ఈ రేటు తక్కువే అంటే ఎప్పుడు తీసుకుంటా ఉంటాను నేను.
చేయించేవాళ్ళు.
చేసి ఇచ్చి 100 తీసుకొని.
చేసేవాళ్ళు వాళ్ళు కదమ్మా, మేము కాదు కదమ్మా.
అయితే నువ్వు 70 రూపాయలు తీసుకో.
ఎందుకు అలాగా?
అవును మరి వాళ్ళకి ఇవ్వాలిగా మరి నేను.
నువ్వే ఇచ్చుకున్నా. నాకు 80 రూపాయలు.
ఇదయ్యి అందులో నల్ల చిత్రే.
లేదు,
ఇదయ్యి అందులో ఒకటి నల్ల చిత్రే. చేయవా నువ్వు? ఇదండి బొమ్మలే చేపలు బొమ్మలే.
మూసి చేస్తావా?
బొమ్మిడాయిలు,
మూసి
నాటు బొమ్మిడాయిలు కాదు ఇవి.
బొమ్మడాలు కదా మూసి ఇచ్చిన.
అది వెయ్యి.
నల్లదంట.
నువ్వు చేసి 100 తీసుకొని ఎంతలో చేస్తావు?
ఏం రొయ్యలు ఇస్తుంది లేకపోతే చేసేది.
కొద్దిగా మా చేసేవచ్చు కదే.
కొద్దిగా చిన్న చేపలు అవ్వద్దా? అట్టానంటే వలపోతేనే చేయపోతేనే తిడుతున్నారు.
ఇదిగో
కొంచెమే అవి, కొంచెమే గంట పడుతుంది అయ్యి చిన్న చేపలు.
రొయ్యలు కొనొచ్చుగా ఒక ప్లేటు. బాగుంటాయి.
వద్దులే, వాళ్ళకి వేసి పంపించేయి, వాళ్ళు చేసుకుంటారు.
ఎంతండి రొయ్యలు
150.
ప్లేటా?
ఎక్కడ ఇష్టయా? Blue colour.
ఇచ్చే రేటు చెప్పండి.
ఏ తొడగరా
రెండు చెప్పండి.
ఏం చేస్తావు? ఇవన్నీ చెప్పానుగా.
ఎంత రేష్ అడుగు, నీకే తెలుసు. ఇక్కడ నువ్వు ఆరితేరు ఉంటావు వంట.
ఏంటిది? మోసులు కూడా ఉన్నాయి ఇక్కడ.
అవి వద్దులే, ఇవి అడుగు. ఇవి బాగుంటాయి, ఇవి బాగుంటాయి.
ఎందుకమ్మా రొయ్యలు?
ఫోటో తీయగలవా?
మంచిగా తమ్ముడు.
మంచి రేట్ ఎంత ఉందో అని చూస్తున్నా.
మంచిగా ఇలా తీయి, తమ్మునేలు పెట్టుకోవచ్చు.
నిన్న
ఇది దీన్ని అమ్మ దీన్ని చూసావా?
చెప్పు ఎందుకు ఇస్తావు? నువ్వు చెప్పడమే ఎక్కువ చెప్పు, కరెక్ట్గా చెప్పు.
250.
పెట్టుకో, పట్టుకో,
నువ్వు అడుగు.
అడుగు.
ఏం దగ్గర నువ్వు తీసుకుంటావు కేజీ?
ఏ మనకి చేసిద్ది ఎక్కువ. ఆ చేపలు చేసి ఇచ్చేయచ్చుగా కొంచెం.
రైలు వేసాను తమ్ముడు.
ఆ?
మరి రైలు చేస్తాను, రైలు అవ్వండి.
చెప్పు ఎంతకి ఇస్తావు చెప్పు, నువ్వు చెప్పు. ఏ అడుగు రేషి, నాకు తెలీదు. నీకు ఇక్కడ
నేనేమన్నా ఇక్కడ మార్కెట్లో పుట్టి పెరిగానేంటి?
నేను ఇక్కడ అడుగుతుంటే నువ్వు అడిగి నువ్వు అడిగి గోల.
నాకు తెలియదు, ఆయన అడగాలి.
అమ్మ బాగుంది అడగండి, ఎంత కావాలి?
నాకు ఇది భలే నచ్చింది. అడిగాను.
అడుగు, నువ్వే అడిగి తీసుకుని నీకు నచ్చితే చేసుకుంటావు నువ్వు.
ఈ ఎంత దాకా చేస్తాం అయ్యో. 150 150 చేసుకోండి.
కేజీ 350.
కేజీ 350. కేజీ ఉంటుంది ఇది.
అర కేజీ రేట్ అన్న అడగాలి, అర కేజీ రేట్.
అవును, అర కేజీ రేటు అడిగా 350.
సరే పదా లక్ష్మి.
నేనా
చేసేస్తున్నావా? చేసేస్తున్నావా?
చేస్తుంది.
సరే చేసేలే. వీళ్ళు ఎవరు ఖాళీ లేరు. ఖాళీ ఉంటే పోనీ రొయ్యలు చేశాక చేస్తా ఉంది. కొంచెం నీట్గా చేసి రుద్దు బాగా. పెద్ద సైజు రావట్లేదు అయితే మోసులు, ఈ సైజే ఉన్నాయి.
100 కిలోలు 100 ముక్కలు అన్నావు. 100 కిలోలు 100 ముక్కలు అన్నావు. కానీ తాగి ఒక్క నిమిషం చేయొచ్చుగా.
చేపిస్తావా?
చేయించేసా,
తీసుకున్నావా రొయ్యలు?
తీసుకున్నా. ఇదిగో చేస్తా.
నరాలు కూడా తీసేస్తున్నావా?
అయ్యా తమ్ముడు పైకి వచ్చేయండిరా తమ్ముడు, బాబు పైకి వచ్చేయండి.
వస్తున్నా. ఏం రొయ్యలు ఇవి?
ఇస్ప్రేలు
ఇంకా దాని పేరే ఉండదు ఇంకా, అదే పేరా?
గెట్ రొయ్యలు అవి అంటారు కదా.
ఇస్ప్రేలు
తలకాయలు ఉంచుతుందా ఏంటి?
తలకాయ నుంచి బాగుంది.
బాగుంటాయా? చిన్నాటికి తీసేది, పెద్దయే ఉంచి చిన్నవి తీసి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూసారు కదండి, మార్కెట్కి వెళ్ళి అయితే రొయ్యలు అయితే తీసుకుని వచ్చాం కదా. ఆ రొయ్యలు అయితే నేను కోడిగుడ్డు వేసి కర్రీ చేస్తున్నానండి. పచ్చి రొయ్యలు కోడిగుడ్డు నేను ఎట్లా చేస్తాను అన్నది నేనైతే చూపిస్తాను. మీరైతే వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే నేను ఆయిల్ పెట్టేసుకున్నాను అండి. ఆయిల్ హీట్ ఎక్కింది. కొంచెం పసుపు వేసుకుంటున్నాను గుడ్లు వేపుకోవడానికి. గుడ్లు ఆల్రెడీ ఉడకపెట్టి పెట్టేశాను. గుడ్లు నిన్న ట్రే తీసుకొచ్చాను, కొత్త గుడ్లలో ఉన్నాయి. అయితే వేగిపోయినాయండి, తీసుకున్నాము గుడ్లు. ఫ్రెష్ గుడ్లు ఉన్నాయి, అంటే కొత్త గుడ్లు అయితే అప్పుడే పెట్టినవైతే కొద్దిగా మనకి ఇలా ఇబ్బంది పడతాయి అన్నమాట.
ఇప్పుడైతే రొయ్యలు కూడా వేసేసుకుంటున్నాను. ఈ బ్లూ కలర్ రొయ్యలు అయితే నాకు చూడంగానే తినాలనిపించింది అండి. అంటే చాలా ఫ్రెష్గా కనిపించింది. నిన్న చూసారు కదా, నేను చేతిలో పెట్టుకొని చూపించాను మీకు. సర్లే అని చెప్పి ఇంకా తీసేసుకున్నా. యాక్చువల్గా చెప్పాలంటే 200కి ఇది ఎక్కువే, డబ్బులు ఎక్కువే చెప్పాలంటే. ఇన్ని వచ్చినాయి ఒలిసిన తర్వాత. సరే చూద్దాము టేస్ట్ అనేసి ఇక తీసుకున్నా. అయితే ఫ్రెండ్స్, మన దగ్గర మరి మనం అన్నీ చూస్తున్నారు కదండి, మన దగ్గర డ్రై ఫిష్ ఉంటాయి, అలాగే veg pickles, non veg pickles, కారం అన్నీ ఉంటాయి అన్నమాట. డ్రై ఫిష్ కూడా ఎప్పటికప్పుడు చూస్తున్నారు కదా, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా 3 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి తెప్పిస్తూనే ఉన్నాము. మనం తెప్పిస్తూనే ఉన్నాం, అవి అయిపోతూనే ఉన్నాయి. ఆ వంజరం ఒకటి పండుగ పోటీ అసలు ఎలా అవుతున్నాయో తెలియదండి, అంత బాగా సేల్ అయిపోతున్నాయి అసలు. ఇంకా అన్ని మిగతావి కూడా మన దగ్గర ఎండు రొయ్యలు, పెద్ద రొయ్యలు ఉన్నాయి, అవి కూడా చాలా బాగుంటాయి. ట్రై చేయండి. మన దగ్గర ఉన్న ఈ బోటు మెత్తళ్ళు ఇసుకుండదు, చాలా బాగుంటాయండి. అలాగే పికిల్స్ విషయానికి వస్తే చాలా మంచిగా హైజీనిక్గా తయారు చేస్తామండి మనం నాన్ వెజ్ పికిల్స్ కూడా. ఏ పికిల్స్ అయినా కానీ చక్కగా మేమే వెళ్ళి చక్కగా అన్నీ ఏది మంచిదో ఇప్పుడు మేము ఇంట్లో ఎట్లా అయితే తింటామో అట్లా ఎంచుకొని మరి తెచ్చుకొని రెడీ చేసి ఇస్తాము. అలాగే ఏ రోజు ఆర్డర్లకి ఆ రోజే రెడీ చేస్తామండి. ఒకేసారి ఒక బ్యాచ్ లాగా అయితే మేము రెడీ చేసుకోమన్నమాట పికిల్స్ కూడా. ఈ రోజు వచ్చిన ఆర్డర్స్ అన్నీ కూడా నేను రేపు రెడీ చేసుకుంటా, రేపు వచ్చిన ఎల్లుండి రెడీ చేసుకుంటా, అట్లా రోజు ఉండిద్ది అనమాట మనకి వర్క్. ఎప్పటికప్పుడే రెడీ చేసుకుని ఇస్తామండి, ఫ్రెష్గా ఇస్తామన్నమాట. చాలా మంది టేస్ట్ చేసిన వాళ్ళందరూ చాలా బాగుంది సంజు గారు, చాలా బాగున్నాయండి మీ పికిల్స్ బాగున్నాయి, డ్రై ఫిష్ బాగున్నాయి, అన్నీ మంచి క్వాలిటీ ఇస్తున్నారు అని చెప్పి చాలా మంది అంటున్నారండి. చాలా మంది ఫోన్లు చేసి మాట్లాడడం అడుగుతున్నారు, సంజు గారు వచ్చి తీసుకోవచ్చా, వచ్చి తీసుకోవచ్చా అని. ఇంకా నేను వచ్చి తీసుకోవడానికి మేము ఎక్కువ ప్రిఫర్ చేయట్లే, ఎందుకంటే కానీ మనది రెంట్ హౌస్ కదండి, మళ్ళీ వేరే వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. అలాగా మళ్ళీ ఇంటికి వచ్చి తీసుకొచ్చంటే చాలా మంది వస్తున్నారు, ఇంకా అందుకనే వచ్చి తీసుకునే తీసేస్తాము. లోకల్ అయినా సరే విజయవాడ అయినా సరే కొరియరే చేసేస్తామండి. మీకు కావాలంటే కనుక తీసేసుకోండి, కొరియరే చేసేస్తాం అనమాట. అందరూ అడుగుతున్నారని చెప్తున్నాను ఈ విషయం. అలాగే మన దగ్గర వెజ్ పికిల్స్ విషయానికి వస్తే సూపర్ అంటే సూపర్, అసలు ఆ పేరు తలుచుకుంటేనే నోరు ఊరిపోతుంది, అసలు అంత బాగుంటాయి అన్నమాట మన దగ్గర.
ఏదైనా కానీ చక్కగా వెళ్ళి కొనుక్కొచ్చుకుంటామండి. గోంగూర కానీ ఇవన్నీ మేమే స్వయంగా వెళ్ళి అక్కడ తోటల దగ్గర కొనుక్కోవడం, లేదా మార్కెట్లో మంచిది వస్తే వెళ్ళి మార్కెట్కి వెళ్ళి కొనుక్కోవడం, ఇట్లా రైతులు తెస్తారండి, ఆ రైతుల దగ్గర కొనుక్కోవడం, ఇట్లాంటివే చేస్తాం అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి మన దగ్గర పికిల్స్. అలాగే చిక్కుడుకాయ పచ్చడి ఒకటి, కాకరకాయ పచ్చడి ఒకటి సూపర్ అంటే సూపర్గా వెళ్తున్నాయండి. చాలా బాగా ఇష్టంగా తింటున్నారనమాట. మన దగ్గర చిక్కుడుకాయ పచ్చడి, కాకరకాయ పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, అలాగే పండు మిర్చి గోంగూర, నార్మల్ పండు మిర్చి, నార్మల్ గోంగూర, అల్లం పచ్చడి, మామిడికాయ పచ్చడి, ఇట్లా చాలా రకాలు ఉన్నాయన్నమాట. టమాటా పచ్చడి, మీకు ఏది కావాలంటే అదండి, అన్ని రకాలు మన దగ్గర ఉంటాయి. వెజ్ పికిల్స్ ఖచ్చితంగా ట్రై చేయండి. చింతకాయతో సహా అన్నీ ఉంటాయి అన్నమాట. మీరు ఒక్కసారైనా సరే మన వెజ్ పికిల్స్ ఇంతవరకు ట్రై చేయని వాళ్ళు ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్ ఉంటాయి. మీరు ఆర్డర్ చేసుకున్న 3-4 డేస్లోనే మీ ఇంటికి వస్తాయి. అలాగే ఫ్రీ షిప్పింగ్తో సహా. గుర్తుపెట్టుకోండి, పికిల్స్కి అయితే ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి హాఫ్ కేజీ తీసుకున్నా. మరి ఈ డ్రై ఫిష్కి హాఫ్ కేజీ తీసుకుంటే మేము ఇవ్వలేము, ఎందుకంటే ఆ డ్రై ఫిష్లో మాకేమీ ఉండదన్నమాట. డ్రై ఫిష్ అయితే కేజీ తీసుకోవాల్సిందే. అంటే కేజీలో మీరు 2-3 రకాలు తీసుకోవచ్చు, కేజీ క్వాంటిటీ తీసుకోవాల్సిందే. కేజీపై ఫ్రీ షిప్పింగ్ డ్రై ఫిష్కి. అలాగే ఇది మాత్రం ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, హైదరాబాద్కి ఫ్రీ షిప్పింగ్ లేదు. హైదరాబాద్కి అయితే ఓపెన్గా చెప్తున్నా, మీరు ఎంత ఆర్డర్ అయినా చేసుకోండి, 10 కేజీలన్నా చేసుకోండి, 100 రూపాయలు షిప్పింగ్ ఛార్జెస్ కట్టాలి. అలాగే మళ్ళీ ఈ కేరళ, తమిళనాడు, కలకత్తా, ఢిల్లీ వీళ్ళు అడుగుతున్నారు, మీరు క్యాట్లాగ్లో పెట్టారు కదండి కేజీపై ఫ్రీ షిప్పింగ్ అని చెప్పి. మీకు కాదండి, ఓన్లీ ఆంధ్ర తెలంగాణనే. అదర్ స్టేట్ అయితే మాకు చాలా పడిపోతుంది అనమాట. అందుకనే మేము ఫ్రీ షిప్పింగ్ మీకైతే ఇవ్వలేము, దయచేసి అర్థం చేసుకోండి. నేను చాలా వీడియోల్లో చెప్తున్నా, మరి మిస్ అయిపోతున్నారు, చాలా మంది అడుగుతున్నారు, అందుకని మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నా. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేసుకుందాం, రొయ్యలు వేగిపోయినాయి. ఇదిగోండి ఇది వేగిపోయింది. ఇది మాడిపోయింది కాదండి, అంటే మనం రొయ్యలు వేపాం కదా అట్లా వచ్చింది అనమాట. ఇదిగోండి ఇది ఏమీ రాదు దీనికి. ఇప్పుడైతే నేను మసాలా రెడీ చేసుకున్నా, దీనికోసం వేసుకుంటున్నా పచ్చి మసాలా.
తీసుకో. ఇదిగోండి వేగిపోయింది. ఇందులో ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు అవి వేసేసుకుందాం మనం. పసుపు ఇందాక గుడ్లు వేపడాక వేసుకున్నా, ఇంకొంచెం వేసుకుందాము. అంటే నాన్ వెజ్ కర్రీస్ కాబట్టి పసుపు కొంచెం మనం ఎక్కువే వాడుకోవాలి. అలాగే ఉప్పు, కారం. అసలు ఆ మసాలా వేసి వేపుతుంటే ఎంత మంచి స్మెల్ వస్తుందంటే అంత మంచి స్మెల్ వస్తుంది. పచ్చి మసాలా చక్కగా రెడీ చేసుకున్నాను అనమాట నేను. అల్లం, వెల్లుల్లిపాయలు, చెక్క, లవంగాలు, ధనియాలు, జీలకర్ర, ఒక్క 2 యాలకులు, గసాలు, కొబ్బరి అనమాట, పచ్చి కొబ్బరి. ఇదిగోండి ఇప్పుడైతే వాటర్ పోసేసుకున్నాం. ఇప్పుడైతే కూర ఉడుకుతుంది కదండి, కొంచెం ఉడికింది. ఇప్పుడు గుడ్లు వేసేసుకుంటున్నాను నేను. ఒకసారి కలుపుకుందాము. ఇంకొక 10 నిమిషాలు ఉడికితే దగ్గరగా అయిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర వేసుకుని ఆఫ్ చేసేయచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూడండి కూర ఎంత బాగా వచ్చిందో, ఎక్సలెంట్గా వచ్చింది చూసారుగా. సూపర్ అంటే సూపర్ వచ్చింది. అయిపోయింది ఫైనల్గా. ఇంకా కొత్తిమీర అయితే వేసేసుకుందాము ఇందులో. ఇంకా మసాలా పొడి కానీ ఇంకేం అవసరం లేదు, ఎందుకంటే నేను పచ్చి మసాలా వేసుకున్నాను కాబట్టి ఇంకా ఏం అవసరం లేదు. ఓకే అండి, ఇదైతే నేను ఆఫ్ చేసేస్తాను. ఏది?
బాగుందా కూర? ఏంటి రొయ్యలకి డిఫరెంట్ టేస్ట్ దానికి దీనికి దానికి?
సముద్రంలో
కాదు, కృష్ణానదిలో.
సముద్రంలో.
తినేయండి, టైం అవుతుంది.
గుడ్డు ఏంటి విరిగిందా? గుడ్డు
ఏంటిది?
గుడ్డు కొత్త గుడ్లే విరిగిపోయింది.
నువ్వు వినిపించదు, గట్టిగా మాట్లాడాలి, ఎందుకంటే వెనకమాల వర్క్ జరుగుతుంది.
నిన్న మార్కెట్కి వెళ్ళామండి. వెళ్తే ఇంకా ఈ రొయ్యలు కనపడి చేపలు తీసుకున్నాం ఆల్రెడీ కృష్ణమనుషులు తీసుకుంటే కాదు, నాకు ఈ రొయ్యలు బాగా నచ్చినాయి, చూడడానికి అందంగా ఉన్నాయని చెప్పి ఈ రొయ్యలు అయితే తీసుకుంది. ఎలా ఉన్నాయో చూద్దాం టేస్ట్. అంటే ఈ కృష్ణలో చేపలు అవి పట్టినప్పుడు పడవల మీద వల్ల వేసి ఈ రొయ్యలు కూడా పడతాయి. అంటే ఎక్కువ ఉండవు, ఇవి కొంచెం కొంచెమే ఉంటాయి. ఇవి కూడా అమ్మేస్తారు అనమాట. ఆహా బాగుంది రొయ్యి టేస్ట్, కూర కూడా అదిరిపోయింది. బా కమ్మగా ఉంది. గుడ్లు కూడా వేసావు కదా, చక్కగా ఈ గుడ్డు ముక్క పెట్టుకుని తింటే అద్భుతంగా ఉంది.
ఇంకా నేను కూడా అన్నం పెట్టుకున్నా అండి, నేను కూడా తినాలి. ఈయన తినేస్తున్నారు. పిల్లల్ని అయితే స్కూల్కి పంపించి వచ్చాను నేను ఇప్పుడే. పంపించేసి కరెంటు బిల్లు అది కట్టుకొని వచ్చాను.
రొయ్యలు కూడా ఫ్రెష్ రొయ్యలు కదా, రొయ్యి కొంచెం తీపిదనం ఉంది బాగా ఎక్కువ, కాకపోతే మంచి రుచిగా అయితే ఉంది.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా లెంత్ చేయను, ఎందుకంటే అసలు చాలా డిస్టర్బెన్స్గా ఉంది వీడియోకి. మరి చూసారు కదా ఈ కూర ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరన్నా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.